Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యేసు క్రీస్తు గెన్నేసరెతు ప్రాంతమును విడిచి తూరు సీదోను ప్రాంతమునకు వెళ్ళారు. ఇక్కడ మూడు కారణాలు. తనను తాను రక్షించుకోవడానికి కావచ్చు ఆ ప్రాంతానికి వెళ్ళింది, విశ్రాంతి తీసుకోవడానికి కావచ్చు ఆ ప్రాంతానికి వెళ్ళింది, మూడోది శిష్యులకు తర్బీదివ్వడానికి కావచ్చు ఆ ప్రాంతానికి వెళ్ళడానికి గల కారణం. అయితే ఆ సమయంలో అక్కడకు కనానీయురాలైన ఒక స్త్రీ వచ్చింది. ఆ పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూస్తాం. ఈ కనానీయురాలైన ఆ స్త్రీ, ఆమె ఎవరు? యేసు ప్రభుతో ఎటువంటి సంబంధం లేని స్త్రీ. కులపరంగా, మతపరంగా, జాతిపరంగా, కుటుంబపరంగా ఎటువంటి సంబంధము లేని స్త్రీ ఆవిడ. శపించబడిన జాతికి చెందిన స్త్రీ, సహాయము అర్థిస్తూ వచ్చిన స్త్రీ, శపించబడిన జాతికి చెందిన స్త్రీ. అయితే ప్రభు ఆ జాతులను మీ వశము చేయును, మీరు వారిని జయించి శాపం పాలు చేయవలెను, వారితో మీరెట్టి ఒడంబడికను చేసుకొనరాదు, వారి మీద దయ చూపించరాదు అని ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయం రెండో వచనంలో. అంటే వాళ్ళని ఏమాత్రం కూడా విడిచిపెట్టొద్దు అని గత కాలంలో ప్రభు మాట్లాడారు. ఆ జాతికి సంబంధించిన స్త్రీ ఈవిడ. కనాను స్త్రీ సురోఫినికియా జాతికి చెందిన వ్యక్తి. ఈ సురోఫినికియా జాతి సంకర జాతి, నానా జాతు అందులో ఉన్నాయి. ఈ స్త్రీ ఒక అన్యురాలు. మార్కు ఏడు ఇరవై ఆరులో ఉంటుంది. ఆమె ఎలా వచ్చింది? యేసు ప్రభు గురించి వింది, ప్రభు దగ్గరికి వచ్చింది. దెయ్యం పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి వినివచ్చి ఆయన పాదముల మీద పడింది. ఆమె ఆయన గురించి విన్నప్పుడు ఆమెకు ఆయన మీద విశ్వాసం కలిగింది. విశ్వాసం ఎంత దూరమైనా ఎవరి దగ్గరికైనా నడిపిస్తుంది. ఆమె విని వచ్చి ఏం చేసిందో తెలుసా అండి? పాదముల మీద పడింది. అంటే తగ్గింపు దానం కలిగి వచ్చింది. ఆమె ఎందుకు వచ్చింది? సహాయం కోసం వచ్చింది. సహాయం కోసమే కాదు, యేసు ప్రభు ఒక్కడే సహాయం చేయగలడు అని నమ్మింది. అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ కనాని స్త్రీ కొన్ని పాఠాలు నేర్పిస్తుంది. ఈ ఉదయకాలం ముందు మీరు గమనించాలి.
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు. ఆవిడ భారం కలిగిన స్త్రీగా ఉంది, హృదయము పగిలిన స్త్రీగా ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక ఈ భారం కలిగిన స్త్రీ, ఆ ప్రాంతమును నివసించున్న కనాని స్త్రీ ఒకటే. కనాను శపితమైన సోదరులకు బానిసగునుగాక అని తొమ్మిది ఇరవై ఐదు ఆది కాండంలో చూస్తాం. అంటే టోటల్గా ఆ జాతి శపించబడింది. ఈమె శపించబడిన జాతి నుండి వచ్చిన స్త్రీ, ఈమె వెలివేయబడిన జనాంగము నుండి వచ్చింది. ఈమె అన్యురాలు, దయ్యము పట్టిన కుమార్తె ఆల్రెడీ ఇంట్లో ఉంది వాళ్ళ అమ్మాయి. ఇటువంటి భారాలు కలిగిన స్త్రీ అందరినీ అన్నిటినీ వదిలేసి, అనగా తన జాతిని, మతాన్ని, దేవుళ్లను వదిలేసి యేసయ్య యొద్దకు వచ్చింది. దావీదు కుమారుడా, నాపై దయ చూపించండి ప్లీజ్ అని మొరపెట్టుకుంటుంది. ఆవిడ హృదయము పగిలిన స్త్రీ. ఆమె హృదయం ఎందుకు పగిలింది? యేసు ప్రభువారు జవాబు ఇవ్వలేదు. ఆవిడ ఎన్ని మాటలు మాట్లాడినా ఆయన ఆన్సర్ చేయలేదు. శిష్యులు రికమెండేషన్ చేయకుండా రిజెక్ట్ చేశారు ఆవిడ్ని. ఆయన ఆమెతో ఒక్క మాట అయినా మాట్లాడలేదు. పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఇది ప్రతి హృదయానికి ఎంతో భయం, వేదన. అన్నిటినీ వదిలివేసి, అందరినీ వదిలేసి, ఇక్కడ ఖచ్చితంగా సహాయం దొరుకుతుంది, ఖచ్చితంగా నా బాధకి ఇక్కడ అర్థం చేసుకుంటారు అని ఎంతో ఆశతో ఎన్నో భారములతో వచ్చినప్పుడు దేవుడు నిశ్శబ్దంగా ఉండిపోతే అంతకు మించి భయం కలిగించే స్థితి మరొకటి ఏమైనా ఉందంటారా? మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏదైనా అడిగినప్పుడు వారు నిశ్శబ్దంగా ఉండిపోతే ఎలా ఉంటుంది? మనం అడిగిన దానికి అవునని కానీ, కాదని కానీ, లేదా లేదని కానీ సమాధానము ఎదురు చూస్తాం కదా. కానీ ఇక్కడ ఈమె తన వేదనను యేసయ్య దగ్గర మొరపెట్టుకుంటే అవును, లేదు, కాదు అనే సమాధానం లేదు. నిశ్శబ్దం అనేది ఎవరు తీసుకోలేని, అంగీకరించలేని జవాబు. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను, ఒక కథ. ఒక పిల్లవాడు అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు సైకిల్ కావాలి అని అడిగాడు. అమ్మ చెప్పింది, నువ్వు ఈ సంవత్సరం అంతా చక్కగా చదువుకొని దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో మంచి ప్రవర్తన కలిగి ఉంటే నీకు సైకిల్ కొనిస్తాను అని చెప్పింది. సంవత్సరం అయిపోయింది. పిల్లవాడు అమ్మ దగ్గరికి వెళ్ళి సైకిల్ కొనిమ్మని అడిగాడు.
మా దృష్టిలో బాగున్నావు కానీ బాబు, దేవుని దృష్టిలో ఎలా ఉన్నావో తెలియదు గనక నువ్వు ఏం చేశావో అన్నీ ఒక లెటర్లో వ్రాసి దేవుడి దగ్గర పెట్టమంది. సరేనని దేవుడికి ఆ పిల్లవాడు లెటర్ రాశాడు. దేవా, ఈ సంవత్సరం అంతా నేను ఎంతో మంచిగా చదువుకున్నాను, తల్లిదండ్రులు మాట విన్నాను, అబద్ధాలు ఆడలేదు, దొంగతనం చేయలేదు, కనుక నాకు వచ్చే వారం లోపల రెడ్ సైకిల్ ఒకటి కావాలి అని వ్రాసి ఆ దాని కింద రోషిత్ అనే సంతకం పెట్టాడు. వారం రోజులైంది. దేవుడి దగ్గర నుండి ఎటువంటి సమాధానం జవాబు రాలేదు. తను వ్రాసిన లెటర్లో ఏయో తప్పులున్నాయి అనుకొని ఆ చిన్న బిడ్డ ఆ లెటర్ చించివేసి మరొక ఉత్తరం రాశాడు. దేవా, నేను సంవత్సరం అంతా మంచిగానే ఉన్నాను, కానీ అప్పుడప్పుడు తల్లిదండ్రులు మాట వినలేదు, టీచర్స్ను తిట్టుకున్నాను, అప్పుడప్పుడు చర్చికి వెళ్ళలేదు, చర్చికి వెళ్ళినా దైవ సేవకుల గురించి, వర్తమానాల గురించి ఇవన్నీ యథార్థంగానే ఒప్పుకుంటున్నా, కొన్ని తొందర మాటలు మాట్లాడాను, కనుక ఇవన్నీ కూడా నాకు గుర్తుంది, నాకు త్వరగా రెడ్ సైకిల్ కావాలి, దయచేసి జవాబివ్వు అని వ్రాసి కింద మళ్ళా ఇట్లు రోషిత్ అని పెట్టాడు లెటరు. మరొక వారం గడిచింది, అయినా జవాబు రాలేదు. ఇక పిల్లవాడి కోపం వచ్చింది. రెండుసార్లు లెటర్ రాసిన జవాబు ఇవ్వవా అని చర్చికి వెళ్ళి ఆ చర్చిలో ఉన్న యేసుక్రీస్తు తల్లి ఆ ఫోటో మరియమ్మ స్వరూపాన్ని దొంగతనం చేసి ఇంటికి తెచ్చేశాడు. దేవా, నీకు మీ అమ్మంటే ఇష్టం కదా, ఇప్పుడు మీ అమ్మ నీ దగ్గర లేదు, నా దగ్గర ఉంది, నా కోరిక తీరుస్తావా లేదా చెప్పు, నా కోరిక తీరిస్తే మీ అమ్మను నీకు తిరిగిస్తాను, లేదా ఇక్కడే దాచిపెడతాను అని బెదిరిస్తూ ఉత్తరం రాసి మరలా కింద రోషిత్ అని పెట్టాడు. దేవుణ్ణి బెదిరించిన పాపం పిల్లవాడికి ఎటువంటి సమాధానము రాలేదు. తరువాత ఆదివారం చర్చిలో కనానీ స్త్రీ ఆ గురించి దైవ సేవకులు చెప్పటం విన్నాడు. ఇంటికి వెళ్ళి యథార్థంగా ఈ విధ ఈ విధంగా ఉత్తరం రాశాడు. దేవా, నేను చేసిన మంచి కార్యములను బట్టి సైకిల్ పొందే అర్హత నాకు లేదు, కానీ నాకు సైకిల్ కావాలి, దయచేసి ఇవ్వవా అని ఉత్తరం రాసి దేవుని దగ్గర పెట్టి ఆ రోజు అన్నం తినకుండా ఏడుస్తూ ఏసయ్య ఆ ఆ ఫోటో ఉన్న దగ్గరే పడుకొని పోయాడు. తెల్లవారి లేచేసరికి ఆ పిల్లవాడికి ఇష్టమైన రెడ్ సైకిల్ ఇంటి ముందుంది. ఆ సైకిల్ చూచి దేవుడికి అమ్మా నాన్నకు కృతజ్ఞత చెప్పి ఆడుకోవడానికి సంతోషంగా వెళ్ళిపోయాడు. మన మంచి కార్యాల వల్ల దేవుడు మనం అడగడానికి వీల్లేదు.
ఇరవై మూడో వచనంలో పదకొండు ఇరవై మూడులో అప్పుడు శిష్యులు వచ్చి ఈమెను పంపివేయండి అని చెప్తున్నారు. శిష్యులు యేసు ప్రభా దగ్గరికి వచ్చి, ప్రభువా, అన్యురాలు ఎంతో వేదనతో వచ్చింది, మీరు ఏదో ఒక సహాయము చేయండి, కనీసం మాట్లాడండి, మీకు ఆమెతో మాట్లాడడం ఇష్టం లేకపోతే మాతో చెప్పండి, సహాయం చేస్తారా సహాయం చేయరా అని కొంచెం సేపు ఆగమంటారా అని చెప్పకుండా ఈమె మన వెంబడి అరుచుచున్నది, ఈమెను పంపివేయండి అని కనికరం లేకుండా అంటున్నారు. మంచి చెప్తారేమో అనుకుంది, మంచి చెప్పలేదు. మన వెనక రాకుండా చూడండి అన్నారు. ఆమె హృదయం బ్రద్దలవడానికి ఇది రెండో కారణం. ప్రియ దేవుని బిడ్డలారా, పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో యేసయ్య అప్పుడు నోరు తెరిచారు. ఇప్పటివరకు మాట్లాడలా, మౌనంగానే ఉన్నారు, మౌనంగానే ఉన్నారు. నేను ఇశ్రాయేలు వంశమును చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడితిని అని అంటున్నారు. ఈ మాటలు ఆమెతో యేసు ప్రభు చెప్పాలని ఎవరు ఎదురు చూస్తున్నారో తెలుసా? శిష్యులు. ఈ అన్యురాలు సహాయం కోసం వచ్చింది, ఈమె మన జాతీయురాలు కాదు, మన మతస్థురాలు కాదు, మన కులస్తురాలు కాదు, మన ప్రాంతానికి చెందిన ఆవిడ కాదు. ఈమెకు యేసయ్య ఏ సహాయం చేస్తారా, ఈమెకు సహాయం చేయకుండా పంపివేస్తే బాగుండు అని శిష్యులు మనసులో అనుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఈ వృత్తాంతం ద్వారా శిష్యులకు ఒక పాఠం నేర్పించాలనుకున్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రమును వజ్రముతోనే కొయ్యాలి. అలాగే శిష్యులకు పాఠం నేర్పించాలి అంటే వారి మార్గంలోనికే వెళ్ళి పాఠం నేర్పించాలి అనుకున్నారు. అందుకే యేసయ్య నేను ఇశ్రాయేలు వంశమున చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడితిని అని అన్నారు. ఆమె స్థానములో మనం గనక ఉంటే ఆమె వలె ప్రవర్తించే వారం కాము. మనకు ఆత్మగౌరవం ఉంది, గర్వము అహంకారము మనకు అడ్డుపడేవి. నేను మా వాళ్ళకే మేలు చేస్తాను అంటే నిజంగా ఆ స్థలంలో ఎవరైనా ఉంటారా? ఆమెలో అవి కొంచెమున్నా యేసు ప్రభు మాటలకు వెళ్ళిపోయేది. ఆమెలో ఇగో లేదు. గర్వం మనల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళదు, మనకేమీ ఇవ్వదు. దేవునిలో ఆలస్యం ఉన్నది, కానీ నిరాకరణ ఆయనలో లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె వచ్చి ఆయన పాదముల మీద పడి, ప్రభు నాకు సాయపడండి అని ప్రార్థించింది. ఆయన సహాయం చేయడానికి నిరాకరించినప్పటికీ ఆమె ఆయనను ఆరాధించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత భారం కలిగిన స్త్రీ, హృదయం పగిలిపోయినప్పటికీ కూడా యేసయ్యా పరీక్షిద్దాం అని అనుకున్నా కానీ ఎక్కడ ఓడిపోలా, ఉంటదా వెళ్ళిపోద్దా జస్ట్ గమనిద్దాం అని అనుకున్నారు. అయినా కానీ ఆవిడ అలాగే నిలబడిపోయింది. ఈ మాటలు మరలా నేను రేపు మార్నింగ్ కంటిన్యూషన్ చేస్తా, శ్రద్ధగా వినండి. ఈవిడలో నుండి కొన్ని విషయాలు, ఆ దేవుని సన్నిధిలో ఎలా పెనుగులాడాలి, ఎలా ఆసక్తి ఉండాలి, ఇగో లేకుండా ఎలా ఉండాలి అనే మాటలు మనం విందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలమందు కనాను స్త్రీ, శపితమైన ప్రాంతము, వేరే మతస్థురాలు, వేరే ప్రాంతం అయినా మీ దగ్గరికి వచ్చింది. అందరినీ వదులుకుంది, అన్నీ వదులుకుంది, వారి దేవతలు దేవుణ్ణి వదులుకుంది, మీరు మాత్రమే సహాయము చేయగలరని నమ్మింది. ఈ ఉదయకాలమందు ఆ స్త్రీలాగానే ఈ మాటలు మాట్లాడుతున్న నేను, ఈ ప్రార్థన చేస్తున్న నేను, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభిస్తున్న వారందరూ కూడా మేమందరము అందరినీ ఆ మా యొక్క జాతి, మా ప్రాంతము ప్రభువా మీ వందనాలు అన్నీ వదిలి మీరే నిజమైన దేవుడిగా ప్రభువా అయ్యా మీ పాదముల దగ్గరికి వచ్చి ఉన్నాం. ఒక్కసారి మీరు కనికరించండి. ఎవరు ఏ విధమైన మొరపెట్టుచున్నారు, ఎవరు ఏ విధమైన అవసరతలో ఉన్నారు, వారి అవసరాన్ని ఒక్కసారి గుర్తించండి. వారిని ఒక్కసారి మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ యొక్క ఉదయకాలమందు ప్రతి కుటుంబంలో కూడా ప్రతి స్త్రీ కూడా నాయన ఆ విధమైన ప్రార్థన, ఆ విధమైన తగ్గింపు కలిగిన జీవితాన్ని ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలమందు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ, ఆస్వాదిస్తూ, ఆరోగ్యమిస్తూ, మేలు చేస్తున్న ఆయన అయ్యా మీ కొందనాలు. ఎవరికి ఏ సమయంలో ఏది కావాలో వారికి కానీ వారి గృహస్థులకు కానీ మీరు మేలు చేయండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీరందరూ తప్పకుండా అందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ బటన్ మర్చిపోమాకండి. అలాగే చాట్లో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. Okay, God bless you.